Megastar Chiranjeevi పుట్టినరోజు తెలుగు సినీ పరిశ్రమ పండుగలా చేసుకుంటుంది. సినీ, రాజకీయ, వ్యాపార రంగాలకు చెందిన చాలా మంది ప్రముఖులు కేకులు కట్ చేసి సోషల్ మీడియాలో తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. మెగా అభిమానుల సందడికైతే అవధులు లేవు. నిన్న రాత్రి నుంచి బాణసంచి కాలుస్తూ తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. 70 ఏళ్ల చిరంజీవి ఇలాగే ఎన్నో ఏళ్ల పాటు సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామంటూ ఆయనకు సోషల్ మీడియా ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారికి హృదయపూర్వక 70వ జన్మదిన శుభాకాంక్షలు. సినీ ప్రయాణం, ప్రజా జీవితం, సేవా కార్యక్రమాలలో మీరు విశిష్టతమైన ప్రస్థానం లక్షలాది మందికి స్ఫూర్తినిచ్చింది. మీ ఉదారత, అంకితాభావంతో మరెన్నో జీవితాలకు వెలుగునిస్తూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. ఆనందం, ఆరోగ్యంతో మీరు సంతోషంగా కలకాలం జీవించాలని ఆకాంక్షిస్తున్నా అంటూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ట్వీట్ చేశారు. పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. సినిమా, సమాజం, ప్రజాజీవన రంగంలో మీ విశిష్టమైన సేవలు గర్వకారణమే కాకుండా స్ఫూర్తిదాయకంగా నిలిచాయి. మీకు ఎల్లప్పుడూ ఆరోగ్యం, ఆనందం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అంటూ ఏపీ మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేశారు. ప్రియమైన మెగాస్టార్ చిరంజీవికి హృదయపూర్వక 70వ జన్మదిన శుభాకాంక్షలు. గూస్ బంప్స్ కలిగించే మాస్ మూమెంట్స్ నుంచి పవర్ఫుల్ డైలాగ్స్ వరకు, ఎవరూ చేయలేని డ్యాన్స్ మూవ్స్ వరకు మీరు అందరికీ జీవితాంతం గుర్తుండిపోయే జ్ఞాపకాలు అందించారు. సాధారణ ఆరంభం నుంచి కోట్లాది హృదయాలను గెలుచుకున్న ప్రయాణం నిజంగా స్ఫూర్తిదాయకం అంటూ గీతా ఆర్ట్స్ ఎక్స్లో పోస్ట్ చేసింది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మన ఒకే ఒక మెగాస్టార్ చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ అల్లు అర్జున్ పోస్ట్ చేశారు. పుట్టినరోజు శుభాకాంక్షలు డియర్ చిరంజీవి, ఎప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని కోరుకుంటున్నా అని విక్టరీ వెంకటేష్ పోస్ట్ చేశారు. ఆయన కేవలం నటుడు మాత్రమే కాదు, తెలుగు సినిమాకి ఒక యుగం. మెగాస్టార్ చిరంజీవికి జన్మదిన శుభాకాంక్షలు. మీకు అపారమైన ఆనందం, సంతోషం కలగాలని కోరుకుంటున్నాం అని రాసుకొచ్చారు సుకుమార్. ఇలా సోషల్ మీడియాలో శుభాకాంక్షలు వెల్లువ పోటెత్తుతోంది. మెగాస్టార్ అంటే అభిమానించని వారంటూ ఎవరు ఉండరు. అయినా మంచితనమే ఈరోజు ఇలా సంపూర్ణ ఆరోగ్యంతో ఒక గొప్ప మెగాస్టార్లా మన ముందు నిలబెట్టింది. Top Telugu TV నుంచి మెగాస్టార్కు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. That is megastar, no one can replace him.